dharma sandehalu. వివాహం అయి పురుష సంతతి కలిగిన తర్వాత విడిపోయి వేరే వేరే వివాహం చేసుకున్నాము. మా ఉత్తర కర్మల బాధ్యత ఎవరిది? ఎంత ధర్మ సంబంధమైనటువంటి విషయంలో సందేహం వచ్చింది మీకు? ఈ సంస్కారాల మీద అవగాహన ఉండి పెళ్ళైన వెంటనే కనుక ఆ సంస్కారాలకు సంబంధించినటువంటి ఆంతర్యం అప్పుడే అర్థమై ఉంటే మీకు ఇంత పరిస్థితి వచ్చేది కాదుగా. వివాహం దగ్గర ధర్మేచ అర్థేచ కామేచ నాతిచిరితవ్యాహ నాతిచిరామి అని చెప్పి ప్రమాణం చేశారు. అగ్ని దగ్గర ప్రమాణం చేసి వివాహం చేసుకున్నారు. అగ్నిహోత్రుని కూడా కాదని పోరా బాబు నువ్వేంటి చెప్పేది అని చెప్పేసి విడిపోయారు భార్యాభర్త కూడా. భర్త భార్యను ఎప్పుడు విడనాడను అని చెప్పి ప్రమాణం చేసి విడిపోయే పరిస్థితి తెచ్చుకున్నాడు. అందుకోసమే శాస్త్రంలో ఎంత కష్టమైనప్పటికీ కూడా భార్యను విడనాడొద్దు, భార్యను విడనాడడం మూలంగా నీకు కర్మకాండ మొత్తం అంతా కూడా విఫలమవుతోంది, అందువల్ల నీకు నమస్కారం కూడా చేయడానికి పనికిరాదు, నువ్వు భార్యను వదిలేసావు కాబట్టి. అదే భార్యే కనుక వదిలేసి వెళ్ళిపోతే అప్పుడు నీకు నమస్కారం చేసే అవకాశం ఉంది. నీ అంతా నువ్వు సంస్కారం చెడగొట్టుకోలేదుగా, ఇక్కడ నువ్వే కనుక. అందుకోసమే స్త్రీలకి ప్రాముఖ్యత ఇవ్వలేదా వేదాల్లో అంటూ ఉంటారు. ఎంత ప్రాముఖ్యం ఎంతకన్నా కూడా ఎంత కష్టమైనా సరే భార్యని అట్లా భరించాల్సిందే, పోషించాల్సిందే, ఆవిడని విడనాడకుండా ఉంటారు అబ్బాయి, అగ్ని దగ్గర ప్రమాణం చేసావు కాబట్టి అని చెప్పి చెప్తారు. ఎంత గొప్ప విషయం, అందులో మీకు గొప్పతనం కనబడలా. ఎంతకన్నా ఏం కావాలి, విడనాడకుండా అట్లా అంటిపెట్టుకుని ఉండాల్సిందే అని చెప్పి ఆర్డర్ పాస్ చేసింది మగవాడికి. అంతేకాదు, మగవాడు ఏదైనా సరే హోమాలు ఇవన్నీ చేసుకోవాలంటే భార్య పక్కన లేకుండా చేయడానికి వీలేదని చెప్పి కూడా విధి ఏర్పాటు చేసింది. ఆయన అగ్నిహోత్రం చేసుకుని ఏదో హోమం చేద్దాం అనుకున్నాడంటే కనుక ఓం భూర్భువ స్వరోం అంటూ ఆవిడ ఒక నిప్పుల పొలం లేచి అగ్నిహోత్రానికి ఏర్పాటు ఆవిడ ప్రారంభం శ్రీకారం చుట్టాకే ఈయన హోమం చేస్తాడు, అలా చేయడానికి లేదు. ఆయన తల్లిదండ్రులకి అబ్దేకం పెట్టుకోవాలంటే కూడా భార్య ఉన్నప్పుడే పెట్టాలి. భార్య పక్కన లేకుండా ఎక్కడో ఉంటే అబ్దేకం పెడతా అంటే కుదరదు. అంత విధి శాస్త్రం సరిగ్గా చదివితే అంతలా ఉంది. అంత ప్రాముఖ్యం ఇచ్చారు స్త్రీలకి. శాస్త్రంలో స్త్రీలకి ప్రాముఖ్యం లేదు లేదు అనుకుంటుంటారు, లేదని ఎక్కడా లేదు. చాలా విశేషమైన స్థానాలు మొట్టమొదటి బేసిక్ ప్రిన్సిపల్స్లో వాళ్ళు లేకుండా నువ్వు చేయడానికి లేదురా అబ్బాయి ఆదరపో అన్నారు. ఏదో నువ్వు హోమాలు చేసేస్తాను యజ్ఞాలు చేసేస్తానంటే మీ భార్య పక్కన లేదు కాబట్టి చేయడానికి లేదు ఆదరపోనైనా అని చెప్పి చేదరించుకుంది శాస్త్రం. అర్థమైందా? అంత గొప్ప సముచితమైన స్థానం ఇచ్చారు స్త్రీలకి. అందువలన వాళ్ళని విడనాడకుండా ఉండాలి. విడనాడావా నీ సంస్కారం పక్కన బారి నీకు నమస్కారం కూడా చేయడానికి లేదు. మీరు మార్కండేయ పురాణంలో మనువులు కథలు చదివితే మీకు అర్థమవుతుంది వివాహంలో విశేషం ఏమిటి, వివాహం అయిన తర్వాత భార్య యొక్క స్థానం ఎంత గొప్పది అనేది ఆ మనువులు స్థానాలు చదవండి. ఉత్తమ మనువు, రైవత మనువు కథలు చదివితే మీకు చాలా అర్థమవుతుంది వివాహం యొక్క గొప్పతనం, వివాహం అయిన తర్వాత భార్య ఎందుకు విడనాడకూడదు అనేది. మరి మీరేమో ఆ పిల్లవాడికి తల్లిదండ్రులు లేకుండా చేసేసి, తల్లిదండ్రుల దగ్గర పెరిగే అవకాశం లేకుండా చేసి మీ ఇష్టం వచ్చినట్టు మీరు విడాకులు ఇచ్చినప్పుడు మీకు సంస్కారాలు గుర్తురాలా, వాడి మీద ప్రేమ గుర్తురాలా? మీ స్వప్రయోజనాల కోసం చెప్పేసి ఒక ఇగో తెచ్చుకుని చక్కగా విడిపోయారు. అప్పుడు ఈ సంస్కారాలు ఏంటి, మనకు ఉత్తర కర్మలు ఏంటి అని రాలా. యాక్చువల్గా ఇంకా నన్ను ఉత్తర కర్మల గురించి అడిగారు కాబట్టి అక్కడి వరకే నేను మాట్లాడాలి. ఆ విధమైనటువంటి ఉత్తర కర్మలు అనే మాటలో చెప్పాలంటే మీరు మొదట వివాహం చేసుకుని మొట్టమొదటిగా భార్యాభర్తలుగా ఉండగా మీకు ఒక పురుష సంతానం కలిగిపోయింది కాబట్టి వాడే మీకు ఉత్తర కర్మలు చేయాలి, వాడే ఉత్తర కర్మలు చేయాలి. విడిపోయేటప్పుడు కనీసం ఆ తర్వాత నుంచి అయినా సరే విడిపోయినప్పటికీ కూడా మీకు కలిగినటువంటి ఆ పుత్రుడితో ఆ బాండింగ్ అట్లా నడిచేలాగా అప్పుడప్పుడు వాడితో, వాడు భార్య దగ్గర ఉండొచ్చు, భర్త దగ్గర ఉండొచ్చు, ఎవరి దగ్గర దగ్గర పెరుగుతూ ఉండొచ్చు. పెరిగినప్పటికీ కూడా ఆ రిలేషన్ అట్లా మెయింటైన్ చేసేలాగా చేయాలి. మీకు కర్మాధికారి వాడే. మీరు నాకేమన్నా చిన్నప్పుడు సరిగ్గా చేశారా, నన్ను సామాజికంగా తల్లిదండ్రులు లేకుండా దిక్కులేని వాళ్ళకి పెరిగేలాగా చేశారు కాబట్టి మీకు చేయాల్సిన అవసరం లేదు అని వాడు కూడా స్వార్థం చూసుకుని వాడు చదువులు అయిపోయాక వాడు కామ్గా వెళ్ళిపోతే చేయగలిగింది లేదు. కానీ ఖచ్చితంగా మీ ఉత్తర కర్మలు అంటే మీరు పోయిన తర్వాత మీ యొక్క బాధ్యత, మీ యొక్క ఆబ్దికాదులు, ప్రతి సంవత్సరం చేయాల్సినటువంటి తద్దినాలు, మీ యొక్క కర్మకాండ, వీటికి సంబంధించిన బాధ్యత అంతా కూడా ఆ పిల్లవాడి మీదే ఉంచి ఆ తర్వాత మిగతా వ్యవహారం అంతా కూడా నడుపుకుంటూ వెళ్ళాలి. కాబట్టి విడిపోయే ప్రయత్నంలో ఒక్కసారి సంస్కారం అనేటువంటి విషయం మీద దృష్టి కనుక మీకు గౌరవం కనుక ఉంటే ఆగి ఆ పిల్లవాడిని ఏమిటి, ఈ పిల్లవాడిని ఏం చేయాలి, నెక్స్ట్ వీడు మన ఇద్దరికి ఉత్తరకర్మలు చేయడానికి వీడు ఎట్లాగా అనే విషయంలో ఒక అవేర్నెస్ పెరిగేలాగా చేసి చేయండి. ఒకవేళ ఆ విధంగా విడిపోయినటువంటి దంపతుల యొక్క పిల్లలు కనుక ఇప్పుడు పెద్దవాళ్ళు ఈ టీవీ కనుక చూస్తే మీ అమ్మ మీ నాన్న విడిపోయినప్పటికీ కూడా వాళ్ళిద్దరికీ కూడా ఎన్నిసార్లు ఎంత మార్పులు వచ్చినా జీవితంలో నీ తండ్రి ఎవరంటే ఆయన పేరు రాసిందే, నీ తల్లి ఎవరంటే ఆవిడ పేరు రాసింది. ఒకసారి వన్స్ వచ్చేసావు బయటికి, కాబట్టి నీ తల్లిదండ్రులు మారరు ఇంకా. అలాగే వాళ్ళ కర్మకాండ చేయాల్సిన బాధ్యత కూడా నీ మీదే ఉంటుంది, అది మారదు. కాబట్టి ఆ కర్మకాండ చేసేందుకు వీలైనటువంటి విధానాన్ని రక్షించుకుంటూ మీరు ఉండాలి, లేకపోతే కర్మభ్రష్టులు అయ్యే అవకాశం వస్తుంది. అందుకోసమే నేను గతంలో మనం ఈ ప్లాట్ఫామ్ మీద చేసాం, ఈ శ్రీచక్రచారంలో ప్లాట్ఫామ్ ధర్మ సందేహాల్లో విడిపోవడం మూలంగా విడాకులు పితృదోషాలు దారితీస్తున్నాయి అని ఒక వీడియో చేసాం. పితృదోషాలు ఇట్లాగే మీ ఇద్దరు మీ స్వప్రయోజనాల కోసం విడిపోయారు, ఏదో ఒక ఇగో అడ్డొచ్చి ఆ స్వప్రయోజనాల కోసం విడిపోయిన సందర్భంలో ఈ పిల్లవాడు తల్లి దగ్గర ఉంటే తల్లికి కర్మకాండలు వేస్తాడు, తండ్రికి చేయలేడు. తండ్రి దగ్గర జరిగితే తండ్రికి కర్మకాండలు వేస్తాడు, తల్లికి చేయలేడు. కానీ వాడికి ఈ తల్లిదండ్రులిద్దరికీ కర్మకాండ చేయని పితృదోషం ఏర్పడి వాడి నెక్స్ట్ జనరేషన్స్ అంతా కూడా పితృదోషాలకి బలై ఇబ్బంది పడే అవకాశం వస్తుంది. మీ స్వప్రయోజనాల కోసం మీరు తీసుకునే విడాకుల ప్రభావం మీకు కలిగిన సంతానానికి భవిష్యత్ కూడా పాడయ్యేటువంటి ప్రయత్నం ఇస్తున్నారు. అందుకోసమే వేదం చక్కగా విధిగా ఏర్పడుతుంది. పెళ్లి చేసుకుంటే భార్యను విడడానికి వీలు లేదు, రక్షణ చేస్తూ ఉండు, రక్షణ చేస్తూ ఉండు, రక్షణ చేస్తూ ఉండు అని.
అది తెలుసుకోవాలి ఆ సంస్కారాల మీద. ఇందులో నేను చెప్పిన ఈ వీడియోలో చెప్పిన మాటల్లో ఒక్క మాట కూడా అశాస్త్రీయమైన మాట లేదు. అదే కాదు, ఈ dharma sandehalu ప్రోగ్రాంలో ప్రతి మాటకి కూడా తెలిసినంతవరకు గ్రంథస్థమైన విషయాలు చెప్తున్నాను, తెలియని విషయాలను పెద్దల ద్వారా గ్రంథస్థమైన విషయాలు తెలుసుకుని చెప్తున్నాను. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన మాటల్లో ఒక్కటి కూడా తెలియదు. ఎప్పటికైనా విడిపోయినటువంటి దంపతులందరూ కూడా మీ నెక్స్ట్ జనరేషన్స్కి పితృదోషాలు తగలకుండా ఉండాలి, మీ నెక్స్ట్ జనరేషన్స్ అందరూ కూడా సుఖంగా ఉండాలి అంటే కనుక ఖచ్చితంగా ఎప్పటికైనా ధర్మం మీద, భార్యాభర్తలు ఎందుకు కలిసి ఉండాలనే మీద మీ అహంకారాలను పక్కన పెట్టి శాస్త్రం తెలుసుకుని దానికి తగ్గట్టుగా ప్రయత్నించుకోండి. పొరపాటును విడిపోయి రెండో పెళ్లి కనుక చేసుకుంటే మొదటి వివాహం తాలూకుగా కలిగిన సంతానానికి కావాల్సిన ఏర్పాట్లు, రక్షణ అన్నీ చెయ్యండి. చేసి వాళ్ళకి దగ్గరగా మీ ఇద్దరు కూడా దగ్గరగా ఉండేట్టుగా ప్లాన్ చేసుకోండి. మీ స్వప్రయోజనాల కోసం వేరే పెళ్ళిళ్ళు చేసుకున్నా మొదటి సంతానానికి దగ్గరగా ఉండే ప్రయత్నం చేసుకోండి. లేకపోతే వాళ్ళు మీ చేసిన పాపాలకి పై మన జ్యోతిష్ శాస్త్రంలో అందుకోసం రాస్తాడు బృహత్పరాశరి హోరాశాస్త్రం చదివితే పితృదోషం, మాతృదోషం, పూర్వజన్మ సుకృతం అన్నీ కలిపి బాలారిష్టాలుగా 12 సంవత్సరాల వరకు ఏడిపిస్తూ ఉంటాయని. ఇవే ఇప్పుడు కూడా తెలిసి ఇంకా ఈ పాపాలు చేస్తే ఆ నెక్స్ట్ జనరేషన్ పాపం పితృదోషాలకు దగ్గరై కర్మకాండలు తల్లిదండ్రులు సరిగ్గా చేయలేని దోషం వాళ్ళకి వస్తుంది. మీరిద్దరు విడిపోయిన సందర్భంలో విడిపోయి ఒకడు ఇండియాలో ఉండి ఒకడు అమెరికా వెళ్ళిపోయినా, ఒకడు ఆస్ట్రేలియా వెళ్ళిపోయి ఒకడు ఇండియాలో ఉన్నా వీడు ఎవరికి న్యాయం చేయలేక వీడందరూ వీడు ఈ యొక్క పితృదోషాలని మీదేసుకుంటున్నాడు. దాని మూలంగా వాడికి నెక్స్ట్ జనరేషన్స్ అన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా వస్తుంది. అది చాలా తప్పు. అటువంటి వాడికి బ్రేక్ చేయండి. అటువంటి వాడిని బ్రేక్ చేయాలంటే కనుక మీలో శాస్త్ర సంబంధమైన మార్పు రావాలి. ఎప్పటికైనా కోర్టులో విడాకులు నడిచేటప్పుడు ఈ శాస్త్రం మొత్తానికి కూడా వాళ్ళకి అర్థమయ్యేలాగా అగ్నిహోత్రం, భారతీయ వివాహ విధానం, నెక్స్ట్ వచ్చేటువంటి పితృదోషాలు వాటిని అందరికీ కూడా పిల్లలకు తెలిసేలాగా చేస్తే కనీసం పిల్లల కోసమైనా సరే ఈ దంపతులు కాస్త కలిసి ఉండే ఏర్పాటు జరిగే అవకాశం వస్తుంది. ఖచ్చితంగా తల్లిదండ్రులు విడిపోయి వేరే పెళ్లి చేసుకున్నారు, వాళ్ళకి కర్మ చేయాల్సిన బాధ్యత నీదే. నువ్వు ఎవరి దగ్గర పెరుగుతున్నావు అని పక్కన మారి, ఎవరి దగ్గర పెరిగినా సరే అమ్మా నాకు నాన్న ఎవరు, నాన్న నాకు అమ్మ ఎవరు అనే విషయాన్ని కనుక్కుని వాళ్ళు ఎక్కడున్నారో ఎంక్వైరీ చేసి వాళ్ళు ఉంటే సరే, వాళ్ళు పోతే కనుక వాళ్ళకి కర్మగా చేయడానికి మాత్రం మీదే ఆ రైట్. ఆ రైట్ని పూర్తిగా మీరు ఎంజాయ్ చేస్తే ఆ తర్వాత ప్రతి సంవత్సరం వాళ్ళు తద్దినాలు పెడితే పితృదోషాలు మిమ్మల్ని వెంటాడకుండా ఉంటాయి. లేకపోతే వాళ్ళు చేసిన పాపాలకి మీరు పితృదోషాలకి దగ్గరే అవకాశం వస్తుంది. ఆ విడిపోతున్న తల్లిదండ్రులు కూడా ఒకవేళ మీకు పిల్లలు కలిగి ఉంటే కనుక ఆ పిల్లల గురించి ఆలోచించండి. వాళ్ళకి పితృశాపాలు తగలకుండా ఉండడం కోసం చెప్పేసి మీరు ఎక్కడున్నా సరే వాళ్ళతో టచ్లో ఉండే ఏర్పాటు చేసుకోండి. మీరు విడిపోయి రెండో పెళ్లి చేసుకుంటారో 36వ పెళ్లి చేసుకుంటారో మీ ఇష్టం అదంతా. కానీ వాళ్ళని మాత్రం ఈ పితృదోషాల దగ్గర కానివ్వకుండా వాళ్ళని సేవ్ చేసే విషయంలో గట్టిగా ఆలోచిస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.